గత 2 రోజుల క్రితం జరిగిన సంఘటన గమనిస్తూ ఉంటే మరీ ముఖ్యంగా మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి నిజంగానే ఇంత దూరం ఉందా అనే విధంగా జరుగుతూ ఉంది. దీని మీద మరీ ముఖ్యంగా కొంతమంది నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున ట్వీట్లు చేస్తూ ఉన్నారు. అదేంటి అంటే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడము, ఆయనకి న్యాయస్థానం బెయిల్ ఇచ్చినప్పటికీ బలవంతంగా ఒక రాత్రి జైల్లో ఉంచడము, ఆ తర్వాత ఆయన ఇంటికి చేరుకున్న తర్వాత ఇండస్ట్రీలోని పెద్ద చిన్న హీరోలందరూ అలాగే దర్శక నిర్మాతలతో పాటు ఆయన తోటి సహనటులందరూ కూడా ఆయనకు వచ్చి కలిసి వెళ్తూ ఉంటే మెగా కాంపౌండ్ నుంచి హీరోలమని చెప్పుకునే ఒక్కళ్ళు కూడా అల్లు అర్జున్ గారిని లేకపోతే అల్లు అరవింద్ గారిని కానీ వెళ్ళి కలవకపోవడం మాత్రం వీరి మధ్య నిజంగానే ఇంత దూరం ఏర్పడిందా అనే విధంగా ఇప్పుడు ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా చిరంజీవి గారి సతీమణి సురేఖ గారు మాత్రం వెళ్ళి సంఘీభావం తెలిపినట్టున్నారు. ఆ తర్వాత ఏ ఒక్క చిన్న హీరో కానీ వెళ్ళి అల్లు అర్జున్ని కలిసినట్లేరు. అందువలన ఇప్పుడు మెగా కాంపౌండ్కు అల్లు కాంపౌండ్కు నిజంగానే ఇంత దూరం ఏర్పడిందా అని చెప్పేసి పెద్ద ఎత్తున నెట్టింట చర్చ జరుగుతూ ఉంది.